సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ram charan గారి గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత ఆయన అప్కమింగ్ ఫిలిం బుచ్చిబాబు గారితో ఉంది. ఆ సినిమా పైన అభిమానులు అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ సినిమా మీదనే వాళ్ళ ఆశలు కూడా, ఎందుకంటే ఈ భర్తీ ఫ్లాప్ని భర్తీ చేయాలని చెప్పేసి. మరి బుచ్చిబాబు గారు అండ్ ram charan గారు ఫిలింకి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి, ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్, మరి ఏ స్థాయిలో ఈ మూవీ ఉండబోతుంది, ఏ కాన్సెప్ట్ ఎంచుకున్నారు, మరి ఆ మూవీకి సంబంధించి ఏం చెప్తారు సార్ మీరు?
ఈ సినిమా స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో నడిచే సినిమా అని చెప్తున్నారు. ఆల్రెడీ షూట్ ప్రారంభమైంది. కొంత ఇక్కడ క్రికెట్కి సంబంధించిన సన్నివేశాలు తీశారు అనే మాట వినిపించింది. అది విన్న తర్వాత ఇది ఒక రకంగా అంటే క్రీడా నేపథ్యంలో నడిచేటువంటి సినిమా అనే విషయం ప్రపంచానికి అర్థమైంది అంతవరకే. అయితే ఇప్పుడు కొత్తగా ఇంకొక మాట వినిపిస్తోంది, కుస్తీ పోటీల మీద కూడా ఉంది సినిమాలో కథ అని. అంటే ఆ ఏరియాలో కూడా సినిమా నడుస్తోంది అని చెప్తున్నారు.
ఓకే.
అంటే ఇవన్నీ చూసిన తర్వాత మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో సినిమా నడుస్తున్న మాట వాస్తవమే, కానీ ఈ సినిమాలో హీరో ప్లేయర్ అయి ఉండాలనే రూల్ ఏం లేదు. అంటే ఈ క్రీడా నేపథ్యంలో జరుగుతున్నటువంటి మాఫియాని ఈ సినిమాలో ప్రొజెక్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే బెట్టింగ్ యాప్స్ కావచ్చు, బెట్టింగ్ కల్చర్ కావచ్చు, దాంతో రిలేట్ అయి ఉన్నటువంటి అనేక ఆర్థిక వ్యవహారాలు ఉన్నాయి. బోల్డంత క్రైమ్ రిలేట్ అయి ఉంది ఆ ఏరియాలో. అక్కడ ఒక మాఫియా సామ్రాజ్యం ఉంది. క్రీడల నేపథ్యంలో ఉన్నటువంటి ఒక మాఫియా సామ్రాజ్యాన్ని ఎలా బద్దలు కొడతాడు హీరో అనే దాని మీద సినిమా నడిచే పరిస్థితి ఉన్నట్టుగా అర్థమవుతోంది. అంటే బిగ్ స్కోప్ ఉన్నటువంటి క్యారెక్టర్ చేయబోతున్నాడు. అంటే భారీ యాక్షన్ ఎపిసోడు, అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి ఆడియన్స్ అందరికీ కనెక్ట్ అయ్యేటువంటి ఎలిమెంట్స్ దీనిలో అనివార్యంగా వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇది క్రీడా నేపథ్యంలో ఉన్నటువంటి మాఫియా అండర్ వరల్డ్ వ్యవహారాలు ఇవన్నీ మాట్లాడటం అనేది కేవలం ఇండియన్ టాపిక్ మాత్రమే కాదు, వరల్డ్ వైడ్ ఉన్న ప్రాబ్లం ఇది. అందుకని ఇది వరల్డ్ వైడ్ ఆడియన్స్ కనెక్ట్ అవుతుంది కాబట్టి గ్లోబల్ మార్కెట్ మీద దీన్ని వర్కౌట్ చేయొచ్చు, దీని వసూళ్ళు అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు టేకప్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఇది క్రీడా నేపథ్యం అంటే ఇప్పటివరకు మనం చూసినటువంటి క్రీడా నేపథ్యం సినిమాలన్నీ కూడా హీరో ప్లేయర్ అయి ఉంటాడు, ఆ గేమ్కి సంబంధించిన ఏదో ఘర్షణలు ఉంటాయి, ఇతర టీములతో గొడవలు, ఈ పద్ధతిలో నడిచింది ఇప్పటిదాకా. ఇది అది కాదు, అన్ని క్రీడలకి టోటల్గా క్రీడలకి నేపథ్యంగా జరుగుతున్నటువంటి ఇతరేతర దుర్మార్గాలు, అంటే క్రీడలన్నీ ఒక రకంగా కమ్ముకున్నటువంటి నీలి నీడలు అనొచ్చు దాన్ని. అంటే ఒక కార్చిచ్చు లాంటి కారు మేఘాలు కమ్ముకుంటున్నటువంటి సందర్భంలో ఆ మేఘాల మీద దృష్టి పెట్టి వాటిని బద్దలు కొట్టడానికి ఒక హీరో బయలుదేరితే ఎలా ఉంటుంది అనే యాంగిల్లో సినిమా నడవబోతోంది అనేది మనకు అర్థమవుతోంది. ఈ ప్రాసెస్లోనే వాళ్ళు గ్లోబల్ లెవెల్లో ఖర్చు పెట్టడానికి సిద్ధమైపోయారు. ఇది పుష్ప ప్రొడ్యూసర్ల నుంచి వస్తున్నటువంటి ప్రాజెక్టు. దీనికి ఈ సినిమాకు కూడా పుష్ప లాగానే ఈ సినిమాకు కూడా అసోసియేట్ ప్రొడ్యూసర్గా సుకుమార్ రైటింగ్స్ కూడా యాడ్ అయింది. అంటే సుకుమార్ కూడా ఈ సినిమాకి నిర్మాతే. ఆయన డైరెక్షన్లో ram charan ఇంకో సినిమా చేయబోతున్నాడు, ఆ గొడవ వేరు. కానీ ఇప్పుడు బుచ్చిబాబు చేస్తున్న సినిమాకి ఆయన వన్ ఆఫ్ the producer కాబట్టి డెఫినెట్గా ఈ కథలో తను ఇన్వాల్వ్ అయి ఉంటాడు, ఈ కథ డిజైనింగ్లో ఇన్వాల్వ్ అయి ఉంటాడు. అందుకని ఇది రామ్ చరణ్కి రిలీఫ్ ఇవ్వడం మాత్రమే కాదు, అతని కెరియర్లో ఒక మంచి సక్సెస్ఫుల్ సినిమాగా నిలబడే ఛాన్స్ ఉంది.
ఓకే.
అందుకని ఈ సినిమా ఇప్పుడు మొదట ఏదో క్రీడా నేపథ్యం అన్నారు, కేవలం క్రికెట్ వరకు పరిమితమా లేకపోతే అతను మల్లయోధుడా అనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇంకో 2-3 క్రీడలు రివీల్ అవ్వచ్చు మనకి అతి త్వరలో. వీటన్నిటి అసలు టోటల్గా క్రీడా ప్రపంచాన్ని కమ్ముకున్నటువంటి క్రిములు ఏమైతే ఉన్నాయో ఆ క్రిముల గురించి మాట్లాడే సినిమాగా మారుతోంది ఇది. ఆ క్రిములని చెదరగొట్టి క్రీడల్ని క్రీడలుగా నిలబెట్టడానికి ఏం చేయాలో ఆ ప్రయత్నం చేసేటువంటి క్యారెక్టర్లో హీరో కనిపించబోతున్నాడు. చాలా బిగ్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి క్యారెక్టర్ చేయబోతున్నాడు ram charan. ఈ క్యారెక్టర్ ద్వారా ఆయన మళ్ళీ తన మాసెస్ని కనెక్ట్ చేసుకుని తన కెరియర్ని ముందుకు తీసుకెళ్తాడని అయితే ఆశించవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.